స్వప్నవేణువేదో సంగీతమాలపించే సుప్రభాత వేళ శుభమస్తు గాలి వీచే జోడైన రెండు గుండెల ఏకతాళము జోడైనా యవ్వనాలలో ప్రేమ గీతము పూల బా స్వప్నవేణు వీదో సంగీతమాలపించి సుప్రభాత వేళ గాలి వీచి కోటి చుక్కలు అష్టదిక్కులు నిన్ను చూసివేలా నిండు ఆశలే రెండు కన్నులే చూస్తే చేదిప్పుడో పిలిచే కన్నుల్లో ఓడి పందెం గెలిచే బంధం రెండు ఒకటి కలిసే జంటల్లో మనిషి నీడన మనసు తోడుగా మలుచుకున్న బంధం పిలుతు పానులే ఎదురు చేరాలి తీరం ప్రేమ పావురం వాలేది ప్రణయ గోపురం స్వప్నవేణువేదో సంగీతమాపించి సుప్రభాత వేళ శుభమస్తు గాలి వీచి జోడైన జోరైన యనాలలో పూల పూలపాసలు కాలేవా చేతి రాతలు స్వప్న వేదో సంగీతమాలపించి సుప్రభాత వేళ శుభమస్తు గాలి వీచి